భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం లింగాలపల్లిలో తెలంగాణ ఆయిల్ పామ్ రైతుల ఆత్మీయ సదస్సులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswararao, oil fed chairman Janga Raghava Reddy, Aswaraopeta M L A Jare Adinarayana, Kothagudem M L A Kunamneni Sambasivarao పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇంకా పదిహేను లక్షల ఎకరాల సాగుకు అనుకూల భూములు ఉన్నాయని, ముప్పై ఒక్క జిల్లాలోనూ పామాయిల్ సాగు చేసే మౌలిక సదుపాయాల కల్పన చేస్తామని మంత్రి అన్నారు. పామాయిల్ రైతులకు కార్బన్ క్రెడిట్ పథకం ద్వారా నిధులు మంజూరు చేస్తామన్నారు. పేద, చిన్న, సన్నకారు రైతులకు పామాయిల్ తోటలు వేయడానికి ఉపాధి హామీ నిధులు ఖర్చు పెడతామన్నారు.
ఈరోజు మన ముఖ్య ముఖ్య అతిథి ఒక ఆలోచనతో వారు తీసుకున్న భాగంగా వారిని కూడా ఈరోజు వేదికకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కూడా ఈ ఈ సభను ఉద్దేశించి బాడీ రికగ్నైజెస్. ఒక బాడీకి ఏదైనా ఎఫెక్ట్ జరిగినప్పుడు ఒక పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటే సరిపోదు అంటారు.
ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా పామాయిల్ మొక్కలు కానీ భూమి కానీ తీసుకుంటే పామాయిల్ మొక్కలు మనకి పదహారు వందల యాభై రూపాయలు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయత్యేత్యం ప్రజాం దదుః భాగధేయేన వైనం ప్రణేతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వ దేవతాయ పురుషస్యేంద్రియ సిద్ధిరస్తు.
పారాసెటమాల్ వాడతాము, సిప్రోలోక్సిన్ యాంటీబయాటిక్ వాడతాము. అదే రీతిలో మనం మొక్కకు వాడాలి. వారు చెప్పినట్టు ఏదైతే పామాయిల్ మొక్కకు.
జిల్లాలలో ఫ్యాక్టరీ చూడడం కోసం సిద్ధం చేస్తా. ఒకనాడు వాట్సాప్ గ్రూప్ లో రాలేదు, కానీ నీ అప్లికేషన్ రాకముందుకే ఇక్కడ అప్లికేషన్ ఉన్నాయి, డేటాతో సహా చూపి. ఒక ఆర్గనైజేషన్ నడుస్తున్నప్పుడు తప్పులు జరగవని నేను ఎక్కడ చెప్ప.
సంబంధం లేకుండా ఈ పంట వలన ప్రయోజనాలు, పంట
కొడిజారులో కూడా మంచి ఫ్యాక్టరీ ఆ ప్రాంతానికి కూడా రావాలని, సత్తుపల్లి ప్రాంతానికి కూడా.
Thank you.
ఏం చేసామంటే గోవు భారం అనుకొని వదిలేసామండి. గోవుని ఎప్పుడైనా భారం అని వదిలేశారో తల్లిదండ్రులు దూరం అయిపోయారు. తల్లిదండ్రులు దూరం అయిపోయిన తర్వాత మీ పిల్లలు దూరం అయిపోయారు. సో మనం ఒంటరి వాళ్ళం అయిపోయామండి. సహజీవనంతో మనం జీవించిన రోజున మీరు ఎలాంటి దాన్నైనా ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోగలుగుతారండి.
ఆయిల్.